నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కార్పొరేషన్ కమిషనర్లు పాల్గొన్నారు. ముందుగా మంత్రి నారాయణకి అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ విద్యుల్లత, ఆయా శాఖల అధికారుల సమక్షంలో వారు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ప్రధానంగా పెండింగ్ భవన నిర్మాణ దరఖాస్తులపై మంత్రి ప్రత్యేక దృష్టి సారించారు. పలువురు పలు సమస్యలను మంత్రికి తెలియజేశారు. ప్రధానంగా కార్పొరేషన్ లో ఫోర్జరీ సంతకాల కేసును ఆయన దృష్టికి తీసుకువచ్చారు.
ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్పి యాక్షన్ యాక్షన్ ఫార్టీ ఫీట్ చేసేటప్పుడు ఇది కూడా ట్వంటీ ఫీట్ అది పాయింట్.